వాడి పెళ్ళాన్ని నేను కదా, వాళ్ళు సగం నేను కదా, వాడి ఛానల్స్ అన్నా ఏదన్నా అన్నీ నేనే చూసుకోవాలి కదా. ఉల్లిపాయలు మిర్చి చూసి మీరు కంగారు పడిపోకండి. ఆబ్వియస్లీ నేను ఇప్పుడు వంట చేస్తున్నా. ఎవరి కోసం తెలుసా? మా ఆయన కోసం వంట చేస్తున్నా. వదినాను పిల్లి ప్లీజ్ బేబీ, వదినాను పిల్లు,
అయ్యో, నీకు మొడ్డా గిడ్డా అని కాదు, వదిన అని పిలు.
వదినాను పిల్లు.
ఈ రెడీ అవ్వడం ఏంది?
బాబు పెళ్ళయింది బ్రో.
చీ, ఓహో, సారీ కట్టుకోమని కామెంట్లు వచ్చాయా?
ఇదిగో
అంత ఇష్టమా మా తమ్ముడు అంటే నీకు?
ఏం వంట కావాలి? ఇదిగో మా ఆయనలో సగం నువ్వు కూడా, ఎందుకంటే మరదలు వదిన కదా.
ఓకే.
ఆ పాటనే నా తోడు నువ్వంటూ నిన్ను. ఇప్పుడు అజయ్ వచ్చినాక ఆ పాట పెట్టుకుని అన్నం తినిపించుకుంటా జర్ర అమ్మ ఫీల్ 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 అవుతా నేను ఇప్పుడు.
నా తోడు నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా సెదురా.
ఏం చేస్తున్నావు నాన్న?
వంట చేస్తున్నాం మమ్మీ,
అవా, ఒకవేళ బాగాలేదని మొహం మీద కొడితే
ఇంకోసారి చేస్తా.
బా.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ఏ హాయ్ రా, రాజాగడ వచ్చింది. గాయస్, ఆడొచ్చిన అనగానే దినేషాలు చూడండి. అమ్మో, పెద్ద స్కెచ్ మైక్, ఏదో ప్లాన్ చేసావు పిల్లాడితో. నీ బొడ్డు కనిపిస్తుంది, నాకు సిగ్గు అవుతుంది.
పెద్ద
పద
బొడ్డు బొడ్డు చూపించి ఇప్పుడు అంటే ఏం చేస్తారు?
కలిపి.
సిగ్గవుతుంది.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
దా
ఏంది? ఆ?
ఇక్కడికి రా నాన్న,
అత్తిందోం తిందియుం దొందన దిందాదీనుందో.
తీరా ప్లీజ్, అర్థం చేసుకో.
అమ్మో నీ చీర.
మొత్తం జారిపోతుంది చూడు, నడుపు చూడు.
ఏయ్.
ఇట్లా తినాలి. నీకు పెళ్ళయింది, నువ్వు అలా ఉండొద్దు.
ఏయ్, దూరంగా కొడతా పెళ్ళి.
ఫ్రెండ్ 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 లవర్ దానా ఒకటి తింటే కొట్టుకుంటాం.
ప్లీజ్ ఓవర్ చేద్దానక్క బా ప్లీజ్ pandu, నీతో అర్థమైతలే pandu, ఇవన్నీ యాక్టింగ్ ఎందుకు తింటున్నావు నా దానా?
నాకొద్దు,
అరే ఒక ముద్ద, అరే ఒక ముద్ద తిన్.
చీరిపిస్తే ఇప్పుడు నేను
అరే
నేను ఓపిక పడుతున్నా అంటే మజాగా ఆడ అర్థమవుతుందా?
నాకు కోపం తెప్పించావనుకో పాత పండు వస్తుంది, పద్ధతిగా నా పెళ్ళైందని చెప్పి.
ఏందే నీ అమ్మ పాత పండు, నీ అమ్మ నీకు నువ్వు కట్టుకుని తమాషాలు తింటున్నావు.
Hello guys, welcome back to our channel Mister Ajay official. ఏంది మిస్టర్ అజయ్ అఫీషియల్లో నేను ఇంట్రో కొడతాను అనుకుంటున్నారా? వాడి పెళ్ళాన్ని నేను కదా, వాళ్ళు సగం నేను కదా, వాడి ఛానల్స్ అన్నా ఏదన్నా అన్నీ నేనే చూసుకోవాలి కదా. సో అందుకే నేను ఈ వీడియో కొడుతున్నా. అండ్ గైస్ చూడండి, ఉల్లిపాయలు మిర్చి చూసి మీరు కంగారు పడిపోకండి. ఆబ్వియస్లీ నేను ఇప్పుడు వంట చేస్తున్నా. ఎవరి కోసం తెలుసా? మా ఆయన కోసం వంట చేస్తున్నా. పెళ్ళైనాక అంటే అప్పట్లో చికెన్ ఫ్రై చేసి ఒక్కటే పెడుతుండే, ఇంకా ఏ వంట నాకు రాదు. వాడు భయపడతాడు లిటరలీ నా వంట తిననీకి. అలాంటిది ఫస్ట్ టైం నేను వంట చేసి వాడికి గుడ్ల పులుసు చేసిన, ఇదిగో గుడ్ల కర్రీ ఏదో ఒకటి చేసి నా చేతులతో తినిపిస్తా. I'm very excited. Morning వదినా, బేబీ ఇద్దా. I'm very excited. So first of all మన గుడ్డు
మా ఇంటికి వచ్చింది. ఇది మా ఇల్లు, దాని ఇల్లు, దానికి తెలుసు.
ఇదిగో మన ఇల్లు ఇది.
వద్ద గుడ్ పెడతామని ఫిక్స్ అయినట్టున్నావన్నా సనకే కదా.
ఎందుకే కావాలని రక్షణ
ఏ వదిన అని పిల్లు ప్లీజ్ బేబీ, వదిన అని పిల్లు,
అయ్యో నీకు మొడ్డా గిడ్డా అని కాదు, వదిన అని పిలువు.
వదిన అని పిల్లు.
వదిన.
మరదలు
వదినమ్మా,
చెప్పు వదినమ్మా, చెప్పు.
మరదలు నాకు ఒక డౌట్,
ఇది ఇది సాంసారిగా మాట్లాడితే
చాలా గలీజ్ బూతులు అనిపిస్తుంది.
ఆ,
నేను అసలు బూతులు మాట్లాడే
చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏం చేస్తున్నామ్మా నువ్వు?
వీడియో మొత్తం. వర చి మరదలు అంటున్నా చూడు, మరదలు నాకు ఒక డౌట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్నం ఎప్పుడు తింటావు?
సాయిగాడు వాడి ప్లేట్లో తింటాడు, నా ప్లేట్లో నేను తింటా.
అట్లా తినొద్దు బేబీ, నేర్చుకో. నేను కొన్ని కొన్ని సినిమాలు చూసి నేర్చుకున్నా, రోజు సినిమాలు చూస్తున్నా.
చెప్పు. ఉమ్.
ఫస్ట్ వాళ్ళకి పెట్టాలి, వాళ్ళు తిన్నది మిగిలిన తర్వాత అదే పళ్ళెంలో మనం తినాలి.
నువ్వు తినవైతే నేను తినను అట్లా.
ఇప్పుడు నేను పెళ్ళి అవ్వకపోయినా పెళ్ళమ్మాయి కదా.
ఇంకా పెళ్ళి అవ్వలే కదా, ఇంకా అది ఫిక్స్ అవ్వాలి.
ఇప్పుడు నేను గుడ్డు కర్రీ వండి వాడికి వన్ తినిపించి
సాయిగాని పెళ్లి చేసుకుందామా లేదా అని. వాడు తింటాడు, వాడు తింటాడు,
తింటాడా?
అదే ప్లేట్లో నేను తింటా.
ఘోరం తింటా వాడు. ఇది వండి తింటాడో లేదా గ్యారె. ఇప్పుడు నీకు వండొచ్చా?
ఆ.
ఈ రెడీ అవ్వడం ఏంది?
బాబు పెళ్ళయింది బ్రో.
చీ. ఓహో, సారీ కట్టుకోమని కామెంట్లు వచ్చాయా?
ఇదిగో మొత్తం చూడండి, మొత్తం పండు చేంజ్ అయిపోయింది, మోడల్ కాదు ఇప్పుడు.
కొంచెం మంచిగా ఎక్కువ ఇట్లా ఎక్కువ కొంచెం ఇట్లా ఎక్కుకుంటారు.
ఆగాగు, అది కాదు, అట్లా కాదు.
అంత చెక్కుకోవడం కూడా సరిగ్గా రాలేదు. ఇంకా
ఏ వంట చేస్తున్నా, నాకు చిన్న పెళ్ళయింది నాకు.
మా ఆయన ఇంకా రాలేదు.
పిలిచా పిలిచా ఫోన్ చేసి, అరే ఎటునంటే అక్క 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 వస్తున్నా అక్క, ఏమైనా పని ఉందా అక్క, ఆ మెంటల్ ఆ మెంటల్ తింటే రాడక్క అన్నాడు.
మీ ఆయనకి చెప్పి వంట చేస్తున్నామని. ఆ చీర ఏందో ఊగులా.
చెప్పకే వాడికి నేను ఉన్నానని మంచిగా వంట వండి అప్పుడు పిలుసు.
పెళ్ళైన వాళ్ళు అట్లా ఫంకులు తీసుకోవద్దు.
అరే రెడీ, అది అది పాస్ పాస్ ఫిగర్ ఆమె.
నేను కొంచెం పాష్, నేను కొంచెం పాష్, నేను కొంచెం పాష్.
అందుకోసం టీ షర్ట్ మీద చీర కట్టుకొని.
పాష్ గాయస్.
వస్తే నీకు దాని వెస్టర్న్ వేర్ తెలుసు కదా, మొత్తం మార్పు.
ఇంకా నేను ఎంత పద్ధతి దీని మీద
అది యాక్చువల్గా వచ్చింది గాయస్, వచ్చింది. అదన చీర కావాలన్నది ఇచ్చా, కానీ ఇంత పెద్ద స్టంట్ చేస్తాను నాకు తెలియదు. ఏదో అరే ప్లేట్ల కట్ చేస్తారా?
ఫస్ట్ కడగాలరా, పెళ్ళయిందిరా నాకు
అబ్బో దీనికి బాగా ఇగో ఈ డబ్బాలు వేసి అడగవా ప్లీజ్. అంటే నీ కడగ నేను పక్కన తెగితే
బ్రో, ఇప్పుడు గుర్తుపెట్టుకో.
పర్లేదులే, వాడి కోసం చాలానే నేర్చుకుందామని ఫిక్స్ అయినా.
చికెన్ కర్రీ వచ్చు, నీకేం వంట కావాలి?
అంత ఇష్టమా మా తమ్ముడు అంటే నీకు?
ఇదిగో మా ఆయనలో సగం నువ్వు కూడా, ఎందుకంటే మరదలు వదిన కదా.
ఓకే యా
సో నీకు కూడా ఏం కావాలో చెప్తే నేను చేసి పెడతా.
అమ్మ నాకేమొద్దమ్మ, నేను బయటికి వెళ్ళి తెచ్చుకుంటాను.
కొట్టాలా?
వదినా ప్లీజ్.
ఓ ఇప్పుడు అన్ని కూడా చేస్తుందా ఏంది కూర?
లేదు లేదు, మన కోసం కూడా తెప్పించుకున్నాం ఫ్రీగా పైసలు పనిలో పని ఎందుకని.
అదే అంటున్నా, అంత నీ శ్వాసన లేచిపోతుంది.
ఏ దాపెట్టుకుంటానా ప్లీజ్, ఒక నాలుగు గుడ్లు తీసుకెళ్ళి దాపెట్టాలా మన ఇద్దరి కోసం?
ఛీ, అంత కకృతి.
వదినా మీకు కావాలంటే ఫ్యాక్టరీ కొనిపిస్తా. ఫస్ట్ నేను అజ్జుకి వంట చేయాలి, మీరు బయటకు పోరు.
దెంగే అండి డైరెక్ట్ దెంగే అండి సార్.
సరే చేసిన తర్వాత వీడియో.
గాయస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుడ్లు, టమాటో లేదు కానీ ఇవన్నీ కడుక్కొని కోసుకోవాలి.
డబ్బాలు దాపెడతాను.
వంట చేసిన తర్వాత అసలు ఎట్లా ఉంటుందో చెప్తా. మీలో ఎంతమంది మీ హస్బెండ్స్ తిన్న తర్వాత మీరు తింటారో కామెంట్ చేయండి. అండ్ గాయస్ నేను చాలా బాధపడుతున్నా, వీళ్ళు నాకు ఏ ఫంక్షన్ చేయలేదు. ఇది వదినా నాకు ఆ నల్ల పూసలు ఫంక్షన్ చేస్తా అన్నావు, ఏమైంది?
కామెంట్లు రాలేవు, కామెంట్లు వస్తే చేస్తా అన్న.
కామెంట్స్ చేస్తున్నారు వాళ్ళు.
ఐదు వందల పైన దాటినప్పుడు చూద్దాము ఫస్ట్.
గైస్ ప్లీజ్ ఐదు వందలు కాదు, ఈ మాటకి మనం ఐదు వేలు కూడా చేయొచ్చు, చేయండి ప్లీజ్.
ఓకే గైస్, అలా
అలాగే జర మా పాట
పాట కావాలా? పాట చూస్తుంది, ఎవరి పాట?
వద్దు, మా పాటనే నా తోడు నువ్వంటూ నిన్ను. ఇప్పుడు అజయ్ వచ్చినాక ఆ పాట పెట్టుకుని అన్నం తినిపించుకుంటా జర్ర అమ్మ ఫీల్ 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 అవుతా నేను ఇప్పుడు.
నా తోడు నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా సెదురా.
ఫీల్ అవుతావా వాడిని ఫీల్ అవుతావా?
గాయస్ కర్రీ వండిన తర్వాత ఎట్లుందో చెప్తా మీకు.
సో గైస్ మేడం గారు ఏదో
సో గైస్ ఫస్ట్ మిర్చి వేసా ఆయిల్లో.
అమ్మో అదే నమ్మలేకపోతున్నానే గాయస్, లిటరల్గా చెప్తున్నా వాడు తింటాడు పాపం.
యూట్యూబ్లో చూసి మరి నేర్చుకున్న వాడి కోసం.
నేనైతే వాడికి సైగ చేసానా సరే తినరా పాపం, అట్లా చేయకరా పిల్లని అంటారా.
వద్దే వాడికి తినిపి, వాడికి తిన్ ఎలా అన్నా వాడి ప్రేమతో తినాలి నాకు.
నా ప్రాణం పోయినా తిననన్నా అని చెప్తా.
నీ బాధ నీకు ఉంటుంది కదా, అంత పెద్ద గరిట వద్దురా, ఈ గరిటె పట్టుకోరా.
ప్రాణం పోయినా తినను.
నేను చేసే చిన్నదైనా పెద్దగా చేయాలి కదా.
పొద్దు నుంచి ఏం తినలేను, ఆకలి వేస్తుంది.
బేబీ తిను బేబీ, నీకు కూడా ఇంకో గుడ్లు రెండు గుడ్లు ఎక్స్ట్రా ఇస్తా.
అబ్బా బాగా మొత్తం ఫ్యామిలీ ఫిగర్ అయిపోయా. అయ్యా ఫ్యామిలీ అయిపోయిందిరా,
వదిన నీకు కూడా.
నాకు వద్దురా.
సో గైస్ దీని తర్వాత కొంచెం వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చినాక పసుపు యాడ్ చేస్తా.
బా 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 సై వేగిన తర్వాత నీ బతుక్కి ఎప్పుడరా చెప్పే, అట్లా ఎప్పుడంటే ఒకసారి చెప్పే,
ఒకసారి చేసిన అంతే.
అచ్చా దీని పేరేంటో చెప్పమని చాలు నాకు
ఇప్పుడు
ఏంటది చెప్పే.
బేబీ.
అదే అనుకుని ఫీల్ అయిపో.
అబ్బా ప్లీజ్ బేబీ, మళ్ళీ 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 దా అజ్జు.
ఏం చేస్తున్నావు నాన్న?
వంట చేస్తున్నాం మమ్మీ.
చలో చేస్తా.
అవా అయ్యో దేవుడా, అట్లా దేవుడు వస్తే ఈ పాటికి అబ్బా
అప్పుడు కూర మొత్తం మాడిపోద్ది, అది పక్కన పెట్టి వెళ్ళిపోతాను లోపలికి.
కూర మొత్తం మాడిపోద్ది, పక్కనట్టు వెళ్ళిపోద్దంట లోపలికి.
పీటేయండి మేడంకి.
కాలు చూడు కింద పైకి లేపుతున్నా.
ఫోన్లే గైస్, కష్టపడుతున్నా.
గాయస్ మా పెళ్ళి గ్రాండ్ గ్రాండ్గా పెళ్లి చేసుకోకపోవచ్చు, కానీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ దావత్ ఇస్తా one fine day.
మేము చెయ్యి పెట్టాం గైస్, ఇదే మొత్తం వండుతుంది.
మీరు okay అన్నాక,
Okay thank you guys. Oh oh thank you thank you. అందరం మేము ఉంటాం కదా.
మీరు లేకపోతే నా పెళ్ళి జరగదు.
అంటే పెద్ద రిసెప్షన్ అంటున్నావు నువ్వు, ఫ్యాన్స్తో, విత్ ఫ్యాన్స్తో పెద్ద.
యా ఫ్యాన్ పెద్ద ఈవెంట్.
ఓ గాడ్ సీరియస్లీ?
స్పాన్సర్స్ స్పాన్సర్స్ ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి నాకు, పెద్ద ఈవెంట్లా చేస్తా.
ఓకే అంటే మేమే మీ అమ్మ.
స్పాన్సర్స్ ఎవరు? నువ్వు.
సో గాయస్ ఫోన్లే. సో గాయస్ మా ఇక లెంత్ వద్దు మనకి, క్యూట్ అండ్ స్వీట్లో కంప్లీట్ చేద్దాం.
ఇప్పుడు గుడ్లు మొత్తం అయిపోయినాక ఫినిషింగ్లో అజ్జు దగ్గరికి వెళ్ళిపోతుంది డైరెక్ట్. వాడు వస్తున్నాడో లేదో ఫోన్ చేయొద్దు జల్ది.
చేసా చేసా కానీ వాడు నువ్వు అంటేనే చిరాకు పడుతుండే.
నాకు కూడా చిరాకే మరి వంట చేయడం, కానీ ప్రేమ ఉంది కాబట్టి చేస్తున్నా.
అమ్మో గాయస్ పాపం గాయస్, నాకే జాలేస్తుంది పండుని చూస్తే.
ప్రేమనే
ఇంకొంచెం వేయాలరా, ఎక్కువ గుడ్లు కదా. అంటే నువ్వు చిటికెడు అనుకుంటే చిటికెడు ఎత్తురు మీరు ప్రతిసారి, అది నా బాధ. ఓకే ఫ్రెండ్స్ కంటిన్యూ చేస్తాం గైస్ మేము. సో గైస్ ఫైనల్గా అయితే
చెమట ఒడిచి కష్టాన్ని చీర జారిపోతుంది.
పర్లేదు బాగానే చేసింది, కలర్ఫుల్గా ఉంది రాజ్యం. నీ అమ్మ చీర కట్టుకోవడం కూడా అసలు నువ్వు బ్లౌజులు కుట్టించుకోవాలరా, పద్ధతి గల అమ్మాయి. ఇప్పుడు నెక్స్ట్ టైం నుండి
గాయస్ నాకేం తెలుసు ఇలా పెళ్ళి అవుతుంది అది ఇది అని. నేను అసలుకే నా పద్ధతి గురించి అందరికీ తెలుసు.
అయితే షాపింగ్ తీసుకెళ్ళమని చెప్పు, దసరా షాపింగ్ కావాలని చెప్పి గొడవ పెట్టుకుంటావా?
అజయ్తో
Yeah I want Dasara shopping please.
First ఆయన గారికి పెట్టే ముందు ఫస్ట్ నేను ట్రై చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఏమైనా గలీజ్ ఉందనుకో.
నీకు తెంగి తినాలని ఉందని చెప్పురా, అన్ని పక్కన పెట్టు.
అమ్మతో
ఒకవేళ బాగాలేదని మొహం మీద కొడితే
ఇంకోసారి చేస్తా.
బా
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ప్రేమ.
బంద్ చేయాలా?
యా మంచిగా యా కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నప్పుడు ఓకే.
అయిపోయినట్టేనా?
సరే అప్పుడు మరి ఇంకేంటి మరి, ఇగో బౌల్ వాడు ప్లేట్లో పెట్టి నువ్వు అట్లా తింటే తినడు, కానీ ఇందులో మంచం మిక్స్ చేయి.
ఓకే గాయస్
అరే వేడివేడిగా ఎక్కరా ఫస్ట్.
తెలిసింది కదా. సరే కాసేపు ఆగు మరి.
అరే హాయ్ రా, రాజాగడ వచ్చింది.
ఇది ఫుల్ బిజీ అంటుంది.
ఆమె కొంచెం వేరే ఉంటా, ఆమె వేరే రేంజ్. ఆ రూమ్ కంటే
ఒక ఫైవ్ మినిట్స్ తీసుకుంటున్నా.
ఏహే మా ఇంటికి వచ్చిన వాళ్ళ ఫైన్ బిస్కెట్ తెగిపోతారు.
ఫైవ్ మినిట్స్ దెంగి తినుడు, I got దెంగి తినుడు.
అమ్మ ఏ అమ్మ అమ్మ గాయస్ ఆడొచ్చిన అనగానే దినేషాలు చూడండి. అమ్మో పెద్ద స్కెచ్ మైక్, ఏదో ప్లాన్ చేసావు పిల్లాడితో.
సో గైస్, పువ్వులు మధ్యలో జారిపోతే ఏమనుకోకూడదు. జర నా నడుము కనిపిస్తే ఇగ్నోర్ చేయండి, మా ఆయన తప్ప ఎవరు చూడరు.
నేను అడుగు నేను మేము చూసి చూసి పాస్ అయిపోయాం రా, కానీ కత్తిలా ఉంటావులే పర్లేదు ఏమాటగా.
చూడు, ఇలా పువ్వులు తీసి ఇలా
కానీ అలా పెట్టుకోర్రా, ఒక మంచి జెల్లాగా వేసుకుంటారు, కానీ నువ్వు అలా పెట్టు. క్లిప్పులు లేవారా, మెయింటైన్ చేయవారా pandu నువ్వు ఎందుకు?
అంటే నేను ఆడపిల్లని
ఇప్పుడు గుడ్ భలే ఉన్నావు ఇట్లా. ఓకే గైస్ పాపం pandu కోసం మనం ఒక క్లిప్ కూడా సాక్రిఫైస్ చేద్దాం.
చేసిన. ఇగో పెద్ద క్లిప్,
నీ బొడ్డు కనిపిస్తుంది నాకు, సిగ్గు అవుతుంది పద.
బొట్టు బొట్టు చూపించి ఇప్పుడు అంటే ఏం చేస్తారు?
అయ్యో వద్దులే గైస్, అన్నం కూడా పెట్టేసింది. ఏ నువ్వు తినవు, నీ కాదు నువ్వు కానీ నేనేమో మీరు నేను కెమెరా మనలకి చూడండి దా ప్రేమతో పటా. ఇక ఈ రోజుతో ఇక అర్జున్ మొత్తం నీది అయిపోవాలి. ప్రేమ కలిపి దా, ప్రేమ గుడ్డిదే కదా, పిచ్చి పుక్కి కూడా పా.
ప్రేమ కామం
కాదే దీని వేషాలు చూసినావా, పువ్వులు చూసినావా కలిపి.
సిగ్గవుతుంది.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీ.
హాయ్ రా. ఆడికి ఆకలి ఫైన్ బిస్కెట్ తింటున్నట్టున్నాడు.
హాయ్, పైన కూర్చోదా, పైన కూర్చోదా
తిను నువ్వు ఫస్ట్.
దా.
అరే పాపం రా, చాలా కష్టపడి వంట చేసిందిరా
ఆ మల్లెపూలు ఏంది, ఆ చీర ఏంది?
నీకేమైంది? నా ఇష్టం.
ఆమె, హోమ్లీ వైఫ్.
యా,
చీర నువ్వు వేసుకున్నావా, నేను చీర వేసుకున్నా?
రెండు కలిపేసుకున్నాం.
పాపం రా, ఏదో ట్రై చేసింది యార్, ఎందుకురా తీసి దెంగుతావు?
దా
ఏంది
ఇక్కడికి రా నాన్న.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందో.
కొత్త
పక్క కూర్చోన్నారా పందికొక్కు.
ఎందుకు కూర్చోవాలి?
సరే
అదే అమ్మో నీ చీర
చీర ప్లీజ్ అర్థం చేసుకో, మొత్తం జారిపోతుంది చూడు, నడుపు చూడు.
అక్కడ ఏంది అక్కడ నడుము గిడు నాకు బెస్ట్ దండి.
వద్దురా వెళ్ళిపోతా.
దా, నేను పద్ధతిగా ఉన్నాను, ఇప్పుడు కూర్చోదా.
పద్ధతిగా లేవు నువ్వు, సెక్సీగా ఉండి మన ఏంది పా.
You know what, for the first time నేను చెప్పేది విను.
ఇప్పుడు నువ్వు తినడానికి నేను ఎందుకు సరే
అది ఫస్ట్ అది మింగు, ఇట్లా తినాలి. నీకు పెళ్ళయింది, నువ్వు అలా ఉండొద్దు.
దొంగ కొడతా పెళ్ళి అంటే.
అక్క ఏనాక
నా కమ్మలు బాగున్నాయా?
అరే అది ఫిక్స్ అయ్యా నువ్వు ఒప్పుకో.
నువ్వు అందుకనే రమ్మంటావు అక్క, గేమ్ ఆడుకుంటున్నా మంచిగా.
ఇది చెప్పేది నువ్వు బేబీ, నా కమ్మలు బాగున్నాయా?
నువ్వు బేబీ బేబీ అన్నాను, నాకు బాబాయ్ అన్నాను.
సరే అండి. ఏమండి ఏ ఏంటి ఇది బాగుందా?
ఆ, ఓ వా.
నాకు బంగారపు కమ్మలు కావాలి.
ఇది ఓవర్ చేయకు.
కానీ కానీ అరే ఒక నిజంగా రోజు నిజంగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇట్లా రోజు కంటిన్యూగా ఇట్లా మెయింటైన్ చేయరు బొట్టు.
సరే ఓవర్ అయిపోయింది కానీ
ఎవరికి నేను తినా
నీకే ప్రేమతో చేసా ప్లీజ్. సరే ప్రేమ లేదు ఏం లేదు, నీకోసం చేసా.
రే. ఏ
ఆకలి అవుతుంది అన్న నాకు ఫోన్ చేసి.
నాకు ఆకలి అవుతుందంటే ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటా, నాకు వద్దు ఇది,
ఇంకో గుడ్డు నీకు ఇష్టం కదా,
వద్దు
మంచిది.
పండు, ఓవర్ చేయకు పండు. కాదు
ప్లీజ్ తిను.
అక్క, ఎందుకక్క నేను బయట నేను తింటాక, ఇప్పుడు ఈమె వండి పెడితే నేను తినాలిగా.
నేను నీ ఛానల్కే కొడుతున్నా అజయ్. ఇప్పుడు నీలో సగం నేను అన్నప్పుడు నీ మెయింటెనెన్స్ అంతా నేను చేసుకో, నా ఇష్టం.
నా చా నువ్వు నా పర్మిషన్ లేకుండా నా ఛానల్ ఎందుకు కొడుతున్నా? నేను కొట్టుకుంటా, నేను కొట్టుకుంటా. నా నా ఛానల్లో లేదు
ఆ కొట్టుకో, మీరు నా దాంట్లో పెట్టుకోండి.
ఒరే నీది యాక్సెస్ ఉంది రా దాని దగ్గర.
ఐశ్వర్యాన్ని తెచ్చుకున్నా కొట్టుకుంటా. కావా నా యాక్సిస్ నీ దగ్గర ఎందుకుంది?
నీ పెళ్ళాన్ని కదా,
ఏయ్
తిండిని ఎలా అనద్దు, ఒక ముద్ద తిను.
ఆకలి అయితలేదు పండు.
అరే చాలా కష్టపడింది అదే ఫ్రెండ్గా తిని వెళ్ళిపోరా, ఒక ముద్ద తిని వెళ్ళిపో.
అదే
కా ఇంకోసారి నువ్వు విలువక నన్ను మస్తు వస్తాక మీ ఇంటికి.
చాలా కష్టపడ్డది. అరే నిజంగా చాలా కష్టపడ్డదిరా. అరే తనకు వచ్చారా పాపం, అయినా సరే వేసింది ఒక ముద్ద.
నా గుడ్డే ఎప్పుడు తినలేదు
సరే నేను నేను తినిపిస్తున్నాను అనుకో, నీ ఫ్రెండ్ తినిపిస్తుంది అనుకో.
Friend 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 lover I love you.
ఇప్పుడు అది నువ్వు తిన్న తర్వాత ఆమె ఆ ప్లేట్లో తినాలంట, ఆ సాంప్రదాయం నేర్చుకుందంట, సినిమాలు చూసిందంట, ఏమేమో చెప్తుంది వీడియోలో.
ఇంకా తిను.
నాకు తెలియదు వీడియో.
ఏ పిచ్చి పట్టిందా పండు?
అయిపోయింది నీ బతుకు, నీ గుచ్చి ఎక్కేస్తారు తమ్ముడు, అయిపోయి
ఈ తమాషాలు ఈ చిల్లర చిల్లర పనులు అలా లేదు.
అంటే పెళ్ళైన వాళ్ళందరూ
ఏ మొగుడు అనుకుంటున్నా ఏమన్నా?
ఫిక్స్ అయిందంట.
నేనేం కట్టినా?
నువ్వే కట్టావు.
నా పిల్ల ఉంది బయట, వేరే పిల్ల ఉంది.
ఆ పర్ల చెల్లిని పరిచయం చేయి.
పర్లే కాదు. ఇది తమాషా చూడు.
దానండి ఒకటి తింటే కొట్టుకుంటాం.
ప్లీజ్ ఓవర్ చేద్దానక్క బా ప్లీజ్ పండు, నీతో అర్థమైతలే పండు. ఇవన్నీ యాక్టింగ్ ఎందుకు తెంగుతున్నావు నా తానా?
తినకు మానే.
అయ్యా
మానేస్తా ఎవడా నువ్వు తినిపిస్తే తింటున్నావు మేము.
నీకు ఇప్పుడు
ఏందే నీ అమ్మ మొగుడు అన్నట్టు చేస్తున్నావు? సొంత మొగుడు అనుకుంటా ఏమన్నా?
తినలేదే, తినలేడు, ఒక ముద్ద తిన్నాడు, సీరియస్ అవుతుంది.
నాకొద్దు,
అరే ఒక ముద్ద, అరే ఒక ముద్ద తిన్.
చీరిపిస్తే ఇప్పుడు నేను
అరే
అయ్యో ఏమైంది?
Serious అయిండు. అరే ఒరే చీరిప్పేస్తుంది రా, పిచ్చి తెంగింది అరే పాపం రా.
మరి లేకపోతే నేను తిన్న తర్వాత ఇట్లా మొక్కుకొని తినుడు ఏందాక ఏమో ఏమో అరే ఇగో యాక్టింగ్ చేయాలి, ఓవర్ యాక్టింగ్ చేయాలి తన.
ఏమైనా చెప్పింది అట్లా ఉండాలి Husband.
ఇగో ఇట్లా ఇగో నేను తిన్న తర్వాత ఆమె తింటుందంట, నేనంట మొగుడినంట, ఆమె పిల్లమంట, ఇట్లా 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 అద్దుకొని ఇట్లా తింటుంది మేడం.
నాకు అదే చెప్తుంది. సాయిగడ తిన్నప్పుడు నువ్వు ఎట్లా తింటున్నావు, సాయిగడ తిన్న ప్లేట్లో తినాలి నీకు తెలియదు అవన్నీ నేర్పిస్తుంది.
నువ్వు దాంతో తిరిగినావు నువ్వు కూడా ఎంచికిపోతావే తల్లే, నీకు అర్థమైతలే. నీ మైండ్ మా అక్క మరీ ఓవర్ అక్క అది
సాయి వరకు సనట్లు వస్తే తొక్కేమో.
కాదక్క.
నేను అట్లా చెయ్యను. నేను ఫస్ట్ మా ఆయనకు అన్నం పెట్టిన తర్వాతనే నేను తింటా.
హలో ఎవడైనా ఎవరికైనా మా తమ్ముడు మా తమ్ముడు ఇంకా సింగిల్.
కానీ వాడి ప్లేట్లో నేను తినను, నా ప్లేట్లో నేనే తింటా.
నేను కూడా సింగిలే
ఆడు నువ్వు కూడా సింగిల్ పాపం, దాని పిచ్చిగా
పిచ్చిగా. ఓకే అక్క, చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
వదిన పద,
అదేంది
గ్యాప్లో మార్చేసినావంటే
నాకేం అవసరం లేదు, నేను మస్తు బాధ ఫీల్ అయి ఉన్నాను.
అది నేను చీర కట్టుకోలేదు సక్క.
చీర కట్టుకున్న నిమిషంలో తీసేసిన, ఏం తీయలేదు. దా వదిన నాకు.
అక్క దీన్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది, నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా చూడు.
రేపు పొద్దున నీకే తెలియకుండా నీతో కాపురం కూడా అవుతుంది, పిల్లల్ని కూడా అంటది.
ఒకప్పుడు పండు ఎట్లుండే దాని బట్టలు దాని స్టైల్ ఇట్లా వేసుకొని తొడలు కనబడేటట్టు ఎటు పోయినదంతా.
అవన్నీ వద్దంట, నువ్వే కావాలంట.
నేను ఎందుకు వస్తా కానీ మొగుడు నాయమనా?
ఏంటి బయటకు వెళ్దాం రండి.
ఏ కొడతా నీ అక్క.
మళ్ళీ చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్పి వినవాళ్ళే ఫ్యాన్స్ కోసం.
ఎవరిది అది? ఎవరిది ఎవరిది?
పండు గారు
ఏంటి బయటకు వెళ్దాం
వెళ్ళు.
ఏంటి
ఏంటేంది ఇవన్నీ యాక్టింగ్
ఏంటి బయటకు పోదాం
ఏమండి అనాలి, ఏంటి కాదు.
ఏంటి అంటే కొంచెం
మాయా అను, మాయా
చెప్పవే దానికి
దానికి పెద్ద పిచ్చి
మాయా మాయా
దా మాయా,
కుదిరింది, దానికి ఎవరేం చెప్పుకోలేరు.
విన్నా?
బాగా
మాయా దా
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై.
నాకు తెలిసి ఈ నెక్స్ట్ మంత్ వరకు వీళ్ళకి
అక్క.
మాయా, నన్ను లాంగ్ డ్రైవ్ తీసుకుపోతావా?
ఇది అన్నీ వేసి ఎడితే పిల్లలు కూడా అంటది ఫ్రెండ్స్.
లాంగ్ డ్రైవ్ తీసుకుపోతావా?
నేను ఓపిక పడుతున్నా అంటే మజాగా ఆడ అర్థమవుతుందా?
నాకు కోపం తెప్పించావనుకో పాత పండు వస్తుంది, పద్ధతిగా నా పెళ్ళైందని చెప్పి.
ఏందే నీ అమ్మ పాత పండు, నీ అమ్మ నీకు నువ్వు కట్టుకుని తమాషాలు తింటున్నావు.
ఉండగాని
నువ్వు ఆటలని
సారీ ఆయన.
అయినా లేదు ఆడలేదు.